ఈరోజు ఇలా all unorganised workers and employees సంబంధించిన సభా అధ్యక్షులు కైపు వెంకటకృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి మొట్టమొదటి కేకేసీ రాష్ట్ర కార్యవర్గం సమావేశంలో చాలా అమూల్యమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నటువంటి అవసరం ఉంది. కానీ సమయానుభావం వల్ల చాలామంది వాళ్ళు ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నేను అసంఘటిత కార్మికుడిగా పనిచేయడం జరిగింది, ఒక ఎంప్లాయీగా కూడా నేను పనిచేయడం జరిగింది. అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపుగా తొంభై వేలకు పైగా ఇండస్ట్రీలు ఎంఎస్ఎంఈ కింద ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్తో మాట్లాడడం జరిగింది, జనరల్ మేనేజర్ గారితో. ప్రతి ఒక్క సెక్టార్లో ఉన్నటువంటి కార్మికులందరినీ కలవడానికి నేను ఒక కార్యాచరణ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలా పెద్ద జిల్లా అనంతపురంలో చాలా వరకు రాయలసీమలో వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా నాకు ఇచ్చినటువంటి రాష్ట్ర కార్యదర్శి పదవికి న్యాయం చేసే దిశగా మీ యొక్క ఆదేశాలతో ముందుకు వెళ్తామని నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఫీల్డ్లో వెళ్ళేటప్పుడు ఏదైనా కానీ లీగల్గా కూడా కేకేసీ రాష్ట్ర చైర్మన్ గారి తరఫున ఒక సపోర్ట్ అనేది కూడా అందరికీ కూడా ఉంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పొజిషన్లో ఇందాక చెప్పారు అన్ని పార్టీల గురించి, ఆ పార్టీలందరినీ బీట్ చేసిన పార్టీ ఏదా అంటే కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజుల్లో definitely we will get compulsory ఒక కేకేసీ అనేది ఒక బ్రాండ్లా ముందుకు దూసుకొని వస్తుంది అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. కైపు వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ షర్మిల మేడం గారిని రాబోయేటువంటి రోజుల్లో ఆమెను సీఎం చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళేటువంటి భాగంగా కేకేసీని చాలా బలంగా మేము తయారు చేస్తామనేటువంటి ఆలోచనలో భాగంగా ఏదైతే కార్యాచరణ రెడీ చేశామో రాష్ట్ర అధ్యక్షులు గారితో మేము తెలియజేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.